జగన్మోహన్ రెడ్డికి ఆస్తుల వివాదానికి సంబంధించి విజయమ్మ రూపంలో మరొక షాక్ తగిలిందా? తాజాగా ఆమె జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్కి అంటే ఎన్సిఎల్టీకి ఒక లేఖ రాశారు, అంటే ఒక పిటిషన్ వేశారు ఒక రకంగా కౌంటర్లో భాగంగా. ఈ నేపథ్యంలో ఆమె ఒక క్లారిటీ ఇచ్చారు విజయమ్మ Jagan విషయంలో, సరస్వతి కంపెనీకి సంబంధించిన విషయంలో. ఆమె ఇచ్చిన క్లారిటీ ఏంటి అంటే, హైదరాబాద్ బెంచ్కు విజయమ్మ ఒక పిటిషన్ అయితే ఇచ్చారు, లేఖ అయితే రాశారు. సరస్వతి లిమిటెడ్తో కానీ గిఫ్ట్ డీడ్తో కానీ షర్మిలకు సంబంధం లేదు, అయినా తన కుమారుడు Jagan అలాగే కోడలు భారతిరెడ్డి షర్మిలను వాటాలు బదలాయింపు వివాదంలోకి లాగుతున్నారు అనేది. వాస్తవానికి ఈమె చెప్పింది ఏంటి అంటే, సరస్వతి పవర్ కంపెనీ ఏదైతే ఉందో దానికి సంబంధించి వాటాల కొనుగోలు, గిఫ్ట్ డీడ్ ద్వారా వచ్చిన వాటాలన్నీ చట్ట ప్రకారం తన పేరిట బదలాయించారు అనేది. కానీ ఈయన చెప్పేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి వెర్షను, గిఫ్ట్ డీడ్ ఇచ్చారు కరెక్టే, కానీ అప్పుడు ఆస్తులు అటాచ్లో ఉన్నాయి కాబట్టి, ఈడీ అటాచ్లో ఉన్నాయి కాబట్టి వాటిని బదలాయించకూడదు చట్ట ప్రకారం అని కదా. ఇక్కడ బదలాయించేశారు అంటే విజయమ్మ చెప్తున్నది బదలాయించారు చట్ట ప్రకారమే అంటున్నారు. బదలాయించిన మాట వాస్తవమే అక్కడ. మరి బదలాయించింది ఎవరు? గిఫ్ట్ డీడ్ ఎవరి పేరుతో ఇచ్చారు? షర్మిల పేరుతో ఇచ్చారు. అక్కడ ఆమె ఒప్పుకుంటున్నారు చట్టబద్ధంగానే నాకు చట్ట ప్రకారమే బదలాయించారు అనేది. ఇక్కడే అసలు విషయం అనమాట. అయితే ఈమె చెప్తున్నది ఏంటి అంటే, అసలు వాటా అనేది Jagan కి కానీ భారతికి కానీ ఇద్దరికి ఎవరికి కూడా సరస్వతి పవర్లో అసలు వాటాలు లేవు, ఉన్న వాటాలన్నీ కంప్లీట్గా 99.75% తనవే అంటూ స్పష్టం చేశారు. Jagan కు షర్మిలకు మధ్య ఉన్న రాజకీయ వ్యక్తిగత వివాదాల కారణంగానే ఈ పిటిషన్ దాఖలు చేశారు అనేది ఆమె చెప్పిన మాట. ఇక్కడ ఇదే చర్చనీయాంశం ఏంటి అంటే, మళ్ళీ ఈ వాస్తవానికి ఈ ఎన్సిఎల్టీలో ఈమె దాఖలు చేసిన ఈ ఏదైతే ఉందో, ఈ పిటిషన్ ఏదైతే ఉందో, ఇది అనవసరంగా షర్మిల లాగుతున్నారు అని, అంటే షర్మిలకి ఏ సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నం, షర్మిల మీద ఎలాంటి మచ్చ అంటకుండా చేసే ప్రయత్నం. మరి నిజంగా విజయమ్మ గారే రాశారా ఈ లేఖ, ఎవరైనా రాశారా అనేది ఒక డౌట్. అంటే షర్మిల గారు రాసి విజయమ్మతో సంతకం పెట్టించారు. ఇంతకుముందు కూడా విజయమ్మ లేఖ ఇచ్చినప్పుడు కూడా అలాగే వచ్చింది డౌట్ అందరికీ కూడా. ఇప్పుడు కూడా సహజంగా అలాంటి డౌట్లు వస్తాయి. ఏది ఏమైనా ఈ సరస్వతి పవర్ విషయంలో, వాటాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి అయితే విజయమ్మ నుంచి ఒక షాక్ అయితే తగిలింది.